ప్రజల ధనాన్ని వృధా చేసి పేదలకు కూడా ఇల్లును దూరం చేసిన చరిత్ర గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి మరి ఈరోజు మళ్ళీ కూడా మా బాధ్యతగా పద్దెనిమిది ఇళ్ళు గడుస్తూ ఉంది గతంలో ప్రత్యేకంగా ప్రజలు కోరిగిన విధంగా మళ్ళీ వాటిని అన్ని సదుపాయాలు కూడా ఏర్పాటు చేసి బ్లాక్స్ వైజ్గా దాదాపు సంక్రాంతి కానీ పండుగ తర్వాత కానీ వెంటనే వారికి మళ్ళీ అర్హులైన వాళ్ళందరికీ అందించాలా ఇల్లు లేనటువంటి పేదలందరికీ మళ్ళీ ఒక కార్యక్రమం ద్వారా వాళ్ళకు గూడు కల్పించాలా ఇల్లు ఇవ్వాలా అనే ఒక సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టి మళ్ళీ ప్రభుత్వం ముందుకు తీసుకోవడం జరుగుతోంది రానున్న కొద్ది రోజుల్లోనే ఒక వెయ్యి నుంచి వెయ్యి ఎనిమిది ఒక బ్లాక్ వెయ్యి వెయ్యి హౌసెస్ దశల వారీగా ఒక్కొక్కసారి వెయ్యి వెయ్యి హౌసెస్ మూడు వేల ఎనిమిది వందల పైచిలుకున్నటువంటి ఈ యొక్క శివల నగర్లో ఈ ప్రాంతం మొత్తం కూడా కీర్తి చేసిన తండ్రి బీవీ మోహన్ రెడ్డి గారు పేదలకు పట్టాలు ఇచ్చినటువంటి ప్రాంతం ఇక్కడ పేదలకు ఏ ఇబ్బంది కలగకుండా మౌలిక సదుపాయాలే కాకుండా ఈ ప్రాంతానికి రోడ్సే హండ్రెడ్ ఫీట్ రోడ్డు అదే రక ఇతర లింకింగ్ రోడ్స్ కూడా కలుపుతూ ఒక నందనవనంగా చేయాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఈ ఇళ్ళు వెయ్యి మందికి వెయ్యి లబ్ధిదారులకు ఇచ్చి ఇక్కడి నుంచే మొదలు పెట్టబోతున్నామని తెలియజేస్తున్నాం ఇక్కడ కాంపోస్ట్ యాడ్ చూస్తున్నారు దీన్ని కూడా ఈ కాంపోస్ట్ యార్డ్ కూడా ఈ ప్రాంతానికి నివాసానికి ఉండడానికి వచ్చినప్పుడు ఆ కాంపోస్ట్ యార్డు ఆ చెత్త అవన్నీ ఉంటే చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి దాన్ని కూడా అక్కడి నుంచి తరలించి అక్కడ మంచి పార్క్ ఏర్పాటు చేసి ఇక్కడ తాగడానికి నీళ్లు కానీ ఈ పార్కును కానీ బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి ఈ రానున్నటువంటి లబ్ధిదారులకు ఏ రకమైన ఇబ్బందులు కలగకుండా పేదలందరూ కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని మొదలు పెట్టబోతున్నామని తెలియజేసుకోండి